చేసుకోవట్లేదు.
హ్మ్.
కాబట్టి ఇవన్నిటి కంపేర్ చేసుకున్నప్పుడు ఒక సైకలాజికల్ ఫీలింగ్ ఉంటుంది.
హ్మ్.
రెండో పక్కన వచ్చేటప్పటికి పబ్లిక్ మౌత్ టాక్ క్రియేట్ చేయడం అన్నటువంటిది.
హ్మ్.
పవన్ వచ్చేసాడురా, బీజేపీ వచ్చేస్తుందిరా, మోడీ ఇంపాక్ట్ వచ్చేస్తుంది, పవన్ ఇంపాక్ట్ వచ్చేస్తుంది, బాబు ఇంకా కొట్టేస్తున్నాడు కొట్టేస్తున్నాడు అనేటువంటి ఒక మౌత్ పబ్లిసిటీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవి ప్రస్తుతం అక్కడ నడుపుతున్నటువంటి ఎత్తుగడ.
హ్మ్.
కాకపోతే ఏంటంటే ఇవి బలము చేకూర్చొచ్చు, బలహీనత చేకూర్చొచ్చు. ఇప్పుడు ఇదే మౌత్ పబ్లిసిటీ మనం ఒక్కసారి గుర్తుకు తెచ్చుకుంటే 2019లో విపరీతంగా వచ్చింది.
హ్మ్.
మళ్ళీ తెలుగుదేశమే అయిపోయాడు ఇక జగన్ అనినే వచ్చింది కదా. అసలు జగన్ గెలుస్తాడని ఆ రోజున ఒక్కళ్ళన్నా మౌత్ పబ్లిసిటీ మాట్లాడారా?
హ్మ్.
నాకు ఐడియా ఉన్నంత వరకు బయట కూడా జగన్ గెలుస్తాడని టాక్ ఉండేది కాదు.
హ్మ్.
అంటే జగన్ గెలుస్తాడని మనసులో ఉన్నోడు కూడా బయట మాట్లాడేవాడు కాదు, తెలుగుదేశమే గెలుస్తనేవాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకని? తెలుగుదేశం చూడు మొత్తం జట్టు కట్టింది, భారీ ఎత్తున రాహుల్ గాంధీ ఇంపాక్ట్, మోడీ గారు దిగిపోతున్నాడు, చంద్రబాబు దెబ్బ ఆషామాషీనా అన్నటువంటిది.
అవును. అవును.
వాళ్ళు అక్కడ సభలు పెట్టారు, ఇంటింటికి జనం దగ్గరికి అదే తీసుకెళ్లారు, చంద్రబాబు అద్భుతం చేశాడని చెప్పారు, దేశం నలుమూలలా కూడా ఉన్న తెలుగు వాళ్ళందరూ ఇంకేముందన్నారు.
హ్మ్. అవును.
ఆ రోజు రాత్రి 8 గంటలకు మొట్టమొదట తెలుగుదేశం ఓడిపోబోతుందని కనిపెట్టిన ఒకే ఒక్క మనిషి జలీల్ ఖాన్.
హ్మ్.
ఎందుకంటే ఆ రోజున 5 గంటలకి మామూలుగా ఎలక్షన్ అయిపోయాక క్యూ లైన్లో మహిళలు బారులు తీరుంటే జ్యోతి గాని వీళ్ళందరూ ఇంకేమి ప్రొజెక్షన్ చేసుకుని వచ్చారు, 10,000.
హ్మ్. హ్మ్. హ్మ్.